అదిగో నేను అనుకున్నట్లయింది. గుడిలోని బొమ్మల్లా ఉన్న ఇరువురు కూర్చుండి పురాణం వరకు ఉపక్రమించినారన్నమాట. అమ్మాయి
లేదన్నయ్యా, ఇప్పుడే ఆరంభించుచున్నాము. ఎన్నయో పద్యములు కాలేదు. అవును, నేను ఇంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి నా అవస్థ ఏమి చెబుతున్నాను, పైన బట్ట వేసుకుని నడవాలో వచ్చేసరికి పడిపోయినట్టు మీ వదిన పడవాటంటూ ఆ పాటు నా నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది.
అయ్యో, వచ్చేసరికి
మళ్ళీ వెనక్కి మీ వదిన రెండు పై పట్ట దండమును వేసి రవ్వంత సేపు సాప మీద చతికిలబడి మరలా ప్రయాణమైంది ప్రయాణమైంది కదా.
మిత్రమా, మరల మరి యొక్క దుశ్శకునిమా ఏమి?
పిల్లలు మిత్రమా ఆ పాటు మరి వెనుదిరిగి రెండు దుశ్శకములు ఒక సుశకునముతో సమానము అన్నమాట జ్ఞప్తికి వచ్చి అవినామస్మరణ చేసుకుంటూ ఏటి కొడకు వచ్చేసరికి మిత్రమా నా వాడు మాయమైనాడు.
అయ్యో
అయ్యో
అయినా మిత్రమా, మీ నాయనగారు పట్టణమంతా విడిచి ఏటి కేవల కాపురం ఎందులకు పెట్టుకున్నావు, కానీ ప్రతిదినము వస్తుపోవు మా బోటి వాడు నాకు బహు కష్టముగా ఉంది మిత్రమా.
అయ్యయ్యో
అయినా అంత మృదువైన గొంతు ప్రధనట్టు అరవగా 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 నా వాడు ఏ కలుపాకులు ఊడిపడి దాన్ని కేవలం
అమ్మాయి
మిత్రమా ఇట్లే ఇట్లంటే వినవలసిన పురాణం కాస్త విక్రమైపోయింది కదా మిత్రమా.
మిత్రమా, ఇంకను నేను ఆ పతివ్రతా ధర్మఘట్టములోనే ఉన్నాము.
కాదు, అదే నాకు ముఖ్యంగా కావాల్సింది మిత్రమా.
అవును
అది మించిపోయినందుకే నేను ఇంత వ్యాకుల పడుతుంటుంది మిత్రమా.
మిత్రమా, స్త్రీలకు ఉండవలసిన పతివ్రతా ధర్మముల పట్ల నీకింత పామర విందులకయ్యా?
ఓహో మిత్రమా, నా నిమిత్తం అనుకుంటివా? నా భార్యకు ఉపదేశించుకునే నిమిత్తం మిత్రమా. అయినా మిత్రమా, ప్రపంచంలోని ధర్మశాస్త్రములు ధర్మఘట్టములు ఎవరైనా ఇతరులకు పోలించడే కదండి.
చాలా చక్కగా చెప్పిన మిత్రమా. ఇతరులకు మందు తెలుపగా, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గలపగా ప్రతివాడును నీతి శాస్త్ర బాలంగతుడే. ఆ
అమ్మాయి,
అన్నయ్య,
మీ ఆయన చిలక పలుకులు ఆవల వినవచ్చును కానీ ముందర పురాణ పఠనము కావింపుము.
ఇదిగో చదువుతున్నాను. ధని అధనుడు రూపసీ మొప్పలివాడు వివేకి మూఢభావుడు అమోఘుడనగత రూపుడనగా అంగన పతిన్ పాటింప.
వలయో కామధ్వంసి.
అమ్మాయి. ఓహో ఓహో, కవి భ్రమ ఏమి చెప్పి చెప్పినాడు మిత్రమా. ఇది వరహాల ఎత్తులకు ఎత్తైన పద్యం మిత్రమా. దాన్ని మెల్లగా వల్లవేసేదను కానీ దాని అర్థమంతయు అరటి పండు వలిసినట్టు పెడితే చెప్పు మిత్రమా.
మిత్రమా, ఈ పద్యభావం ఏముందివా? భర్త ధనవంతుడు కానిము, దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిము, కురూపి కానిము, ఆరోగ్యవంతుడు కానిము, అనారోగ్యవంతుడు కానిము, వివేకి కానిము, అవివేకి కానిము, భార్య భర్తను భక్తితో సేవింపవలెనని ఈ పద్యభావం.
ఓహో ఓహో, కవి భ్రమ ఏమి చెప్పచ్చమని చెప్పినాడు మిత్రమా. ఇప్పుడు అతని బతికునతో పడదోసి పడ్డాడు పంచదార నోట కొరకపోతున్నాయి మిత్రమా. ఈ మధ్య మా ఇంటి ఎదురు వ్యాపారి పంతులు మూడో పెళ్ళాం మిత్రమా. కంటే కాసులు పేరు, వాడి పేరేంటో నాకు తెలియదు కానీ వీధి గుమ్మలు నిలబడినప్పుడల్లా నా పాటగట్ట నాకు ఆ పిల్లను చూపి నేను తనకు ఆ విధముగా దిగపోయలేదనే మాటలు ఒకటా రెండా అమ్మా. పైగా నా ముక్కు బుర్ర ముక్కుటండి, నా దవడను చప్పి దవడట, మాట్లాడితే తుంపర తుఫానట, దగ్గరకు వస్తే కొరువు కంపటండి. అసలు పెళ్లినాడే నా రూపము చూసి అసహ్యపడినదట. పది పాలు పల్లకిలో తల వంచుకుని కూర్చున్నది అందుకే కదండి. భర్త ఎంత కురూపేనను భార్య అతని కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన జల్లుకొనవలనని పురాణములిట్టు బోధించుండా.
అవును
దానికి ఎంత అజ్ఞానం ఏదో ఇప్పుడే తేలాలమ్మా.
అన్నయ్య, మా వదిన గారు చక్కగా చదువుకున్నాను కదా.
అదే వచ్చింది చిక్కమ్మా, అందుకే దానికి ఎంత అదిరిపోటు.
ఏమి
మంచి మర్యాదలు మంట మంట కలిసినవి, ఎగ్గు సిగ్గులు ఏట కలిసినవి, పని పాటలు పదన కలిసినవి మిత్రమా. ఈ విధముగా కొంతకాలము గడిచతో మన మగవారి నోటి మనే
అంతేనంటావా? నాయన గారు ఎద్దులతో స్వయంగా పిలుచుతున్నారు ఇప్పుడు.
ఎందుకంటే ఇది ఎంత ఇంతాడి దుశ్శకున మహాత్మ్యమేనమ్మా.
అవునన్నయ్య, అంతే ఉండవచ్చు కూడా.
చెడు శకునమును చెడు కలయును చెడు హయమును చెడు గ్రహంబు చెడు స్నేహంబును చెడు పుత్తము నిజముగా తమ చెడుతనమును చూపకుండా చందవు తృప్తి. ఆ
రాధా, ఈ పూటకు పురాణం నిలిపేసి నాకు దుస్తులు తీసించు.
స్వామి, అలా
నేను శేషముగా కార్యస్థానము పోవలేదు.
అయిలేవురా, పొద్దు వాళ్ళలేదు, భోజనాయాసం తీరలేదు, ఇప్పుడు ఏమంత తొందరపైన ఆసనమైన
మిత్రమా, నాయన గారు నేటి నుండి వ్యాపార మధ్య నా మీద వైచి ఆయన విశ్రాంతి కైకొన నిశ్చయించుకున్నారట. అందులకే వెంటనే కార్యస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినారయ్యా.
అట్లయినా మీకు కార్యభారం అధికమై ఆయాస కలిగింది.
రాధా, తండ్రి గారికి విశ్రాంతి కల్పించడమే ముఖ్యం. శీఘ్రముగా పోయి ప్రయాణ సన్నాహములు చూడుము.
అలాగే స్వామి.
మిత్రమా,
అట్లయినా నేను మా నాయన గారు
మిత్రమా, ఈ మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలమయ్యా. ఈ మానవ జన్మకు మూలము తల్లిదండ్రులు మిత్రమా. జన్మకారకులైన తల్లిదండ్రులకు సేవ చేయక ఎన్ని పూజలు చేసినా ఎన్ని దానాలు చేసినా వ్యర్థమేనయ్యా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటూ మొదట తల్లిని, ఆ తరువాత తండ్రిని, ఆ పైన గురువును ప్రత్యక్ష దైవములుగా ఉపనిషత్తులు చెబుతున్నాయి. కావున ధర్మవ్యాధ శ్రవణ కుమారుల చరిత్రములను ఆదర్శముగా తీసుకుని తల్లిదండ్రులను సేవించిన వాడే ఉత్తమ పుత్రుడు, వాడే వంశోద్ధారకుడు మిత్రమా. ప్రాయము వచ్చినంత ప్రాయము వచ్చినంత గృహభారము మూపునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుంటకు అనువైన విరామవండు సేపురము చేయునో. వారే వారే ఆతడే పుత్రుడని చెప్పక చెల్లును. వార్ధక్యమునను శ్రీయకను భవప్రగతి చేత సపర్యలుగాంచు ఆతడే మిత్రమా.
మిత్రమా, అట్లయినా నేను మా నాయన గారికి చిన్ననాడు చిన్నప్పుడు కావలసిన విశ్రాంతి కల్పించాను మిత్రమా.
ఎంత అదృష్టవంతుడయ్యా.
ఏమిటి, ఆయన పొడుగు కూడా పగలగొట్టి స్వయముగా పొడుగు చేసుకుని అవస్థను
అదెట్లు? అయ్యో
పంచాంగములు దించి గాలి పటములు కట్టి ప్రతిదినము వచ్చిపోవాలి ముహూర్తములు పెట్టు భాగం కల్పించాను మిత్రమా.
శివ
కొల్లాయి గుడ్లను బ్రోతుల కింద చించుకొని పూట పూటకు వారితో పులుముకొని అవస్థను కలిగించాను
తండ్రికి ఎట్లా విశ్రాంతి? మనకి పరిహాసం మాటలకేమి కానీ మిత్రమా,
మిత్రమా.
వెలంకటిని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని రోయు విధంబుగాను సంతతముంబును వ్యాపార చింత తగిలి సంతతంబును వ్యాపార చింత తగిలి మన పురాణ ప్రమేయమే మరచదేమో మిత్రమా.
మిత్రమా, ఎన్ని కార్యముల మీద పడినను మన పురాణ గోష్ఠికి మాత్రము భంగమురా నేను. కుమ్మర పురుగు బంకల్ మున కృంబరుచు మలినమ్ము మేడలే సమ్మునంటకుండ జనుచార్పున లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు హృదంతరముందు తదీయ వాసన కమ్ముకొనగా. ఈ ఎమియ కాదే ఈ ఎమియ కాదే వివేకమనంగా మిత్రమా. కానీ ఈ పురాణ గోష్ఠి మనం ఇక రాత్రులకు మార్చుకుంటే మంచిదని నా అభిప్రాయం.
అట్టను మరీ సంతోషం.
మిత్రమా, ఈ శుభ సమయమున నా ఇష్టదైవంగా శ్రీకృష్ణ భగవాను ధ్యానించుకుంటూ కార్యోన్ముఖుడన ఎదురు సెలవా. రసనే స్వరహే రసనే స్వరహే రసనే స్వరహే రసనే దేవదేవ సుఖ నామామృత చరితం భగనే స్వరహే రసనే దేవదేవ సుఖ నామామృత చరితం భగనే స్వరహే రసనే. తాలో తాళ మహాకవిదూరం తాలో తాళ మహాకవిదూరం తామసగుణ సంఘాత విదూరం తామసగుణ సంఘాత విదూరం సకలేంద్రియ కపల సకలేంద్రియ కపాల సుధీరం చింతయ శ్రీహరి చింతయ శ్రీహరి చింతయ శ్రీహరి చింతయ శ్రీహరి చింతయ శ్రీహరి వారం వారం స్వరహ రసనే దేవదేవ శుభ కామామృత చరితం భజనే స్వరహే రసనే పరమహంస నిర్మల్కరకీరం పరమహంస నిర్మల్కరకీరం భక్తజన మనోవీధి విహారం భక్తజన మనోవీధి విహారం సనక సనందన సనక సనందన సన్నుతనామం సనక సనందన సన్నుతనామం చలితల లీలల చలితల లీలల చలితల లీలల తులసీధామం స్వరహే రసనే దేవదేవ సుఖ కామామృత చరితం భజనే స్వరహే రసనే.